ఒకప్పుడు పచ్చటి కొండల నడుమ ఉన్న ప్రశాంతమైన గ్రామంలో ఒక ప్రకాశమైన ఉదయం వేళ పక్షులు కలకలమనే శబ్దాలతో గాలిలో ఎగురుతూ కనిపించాయి. గ్రామంలోని ప్రజలు తమ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. పిల్లలు ఆడుకుంటూ, రైతులు పొలాల్లో పనిచేస్తూ, పొరుగువారు ముచ్చటిస్తూ ఉండేవారు. ఆ గ్రామం చివర ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులు తమ ఇళ్లను నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు. వారు పొరుగువారు అయినా ఇల్లు ఎలా నిర్మించాలో వారి అభిప్రాయాలు పూర్తిగా భిన్నంగా ఉండేవి. మొదటి వ్యక్తి తెలివైనవాడు. అతను ఒక గట్టి రాయి గల కొండపై నడుచుకుంటూ వెళ్లి నేలని జాగ్రత్తగా పరిశీలించాడు. ఇది అద్భుతమైన ప్రదేశం అన్నాడు తెలివైన కూలి. ఈ రాయి గట్టి స్థిరమైనది. ఇక్కడ నిర్మించడానికి కష్టపడాలి, కానీ నా ఇల్లు బలంగా నిలబడుతుంది. ఇదే సమయంలో మరో వ్యక్తి మృదువైన ఇసుక నేలపై నిలబడి ఉన్నాడు. అతను ఆనందంగా చిరునవ్వుతో తన కాళ్లతో ఇసుకను త్రొక్కాడు. ఇది చాలా సులభం అని మూర్ఖ కూలీ